హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and blogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు చూడండి ఫ్రెండ్స్, వ్యూ అనేది చాలా బాగుందండి, చాలా మంచిగా అనిపించింది. ఇది మీకు చూపిద్దామని అయితే ఇక్కడ నేను ఇంట్రడక్షన్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మనము ఇవాళ స్వీట్ చేస్తున్నామండి, అది ఏమిటో ఏంటో చూద్దాం బాండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు స్వీట్ అయితే గులాబ్ జామున్ చేస్తున్నానండి. ఇదైతే రంజాన్ పండుగ తీసుకొచ్చాం ఫ్రెండ్స్, అప్పుడైతే చేసుకోలేకపోయాము. నాలుగు ప్యాకెట్స్ ఉన్నాయండి. ఇదైతే ఇవాళ చేద్దామని అయితే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే,
చూడండి, ఇక్కడైతే అన్ని ప్యా ఫోర్ ప్యాకెట్స్ అయితే చేసేస్తున్నావా మమ్మీ?
ఫోర్ ప్యాకెట్స్ చేసేద్దాం మనం. చాలా
మరి ఎందుకు ఒక్కసారే?
ఇంకా చేసి మనం ఇక్కడ ఉన్నారు కదా, మీ చి పిన్నమ్మ మీ పెద్దమ్మ వాళ్ళకందరికైతే ఇచ్చేద్దాం చేసి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే పిండి అయితే కలిపేసుకుంటున్నారు, వాటర్తోనే కలుపుతున్నారు అనమాట మా మదర్ అయితే.
వాటర్తోనే కలుపుతున్నానండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. కొద్దిగా వీడియోస్ లేట్ అవుతున్నాయి అప్లోడ్ చేయడానికి. మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు వ్లాగ్స్ కావాలా, కుకింగ్ కావాలా, కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలన్నా నేను పెట్టడానికైతే ట్రై చేస్తానండి. మీరు కామెంట్ చేసినట్టు నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోస్ అయినా నేను పెట్టడానికైతే ఖచ్చితంగా ట్రై చేస్తానండి. ఓకే ఫ్రెండ్, పిండి అయితే కలుపుకుంటున్నానండి. చూడండి, ఇది ఏంటంటే పిండి పక్కన పడేశారండి. చేద్దాం చేద్దాం అనేసరికి చేయలేకపోయాము ఇవాళ, అందుకోసమే నేను చేసేస్తున్నానండి. వేస్ట్ అయిపోద్ది కదా, ఇంకా కొన్ని రోజులు అయితే పక్కన పడేశారు మా పిల్లలైతే.
పక్కన అంటే మర్చిపోయామన్నమాట, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం చేద్దాం చేద్దాం అని చెప్పి కాలేదు. సో ఈరోజు అయితే ఇంకా మా మదర్ అన్నీ అదే పనిగా గుర్తుపెట్టుకొని అయితే అన్నీ అయితే ప్యాకెట్స్ తీసి పెట్టేసుకున్నారు. నేను అన్నీ ఒకేసారి చేసేస్తానులే, ఏముంది పక్కన పెద్దమ్మ వాళ్ళు ఇక్కడ పక్కన ఉంటారు కదా, ఏమవుతుంది చిన్నమ్మ కదా, వాళ్ళకి అందరికి ఇస్తే సరిపోద్ది, మనం తినే అంత తినే అయితే కలిపేసుకుంటున్నారు మా మదర్ అయితే.
చిన్నమ్మ అయితే
మంచిగా సాఫ్ట్గా కలిపేసుకోవాలంట. చూడండి పిండి అయితే కలిపేసుకున్నారు. ఇప్పుడు కొద్దిగా అయితే నెయ్యి అయితే యాడ్ చేసేసుకున్నారు.
కొద్దిగా నెయ్యి వేసుకుంది.
ఇప్పుడు బాగా మళ్ళీ పిసుక్కుంటున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేద్దామండి. చూడండి, మంచిగా అయితే కలిపేసాను పిండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బాల్స్ అయితే చేస్తున్నారు మా మదర్ అయితే. ఈ విధంగా అన్నీ ఒకే షేప్లో రావాలని చెప్పి అయితే తనే చేసుకుంటున్నారు.
మా పాప కూడా చేస్తుంది ఫ్రెండ్స్ హెల్ప్.
ఇగో ఈ స్పూన్తో అయితే తీసుకున్నారనమాట. మనకు ఒకే క్వాంటిటీ తీసుకుంటే సేమ్ సైజ్ అయితే వస్తాయని చెప్పి అయితే చేస్తున్నారు మా మదర్ అయితే. చూడండి ఇంకా చాలా ఉన్నాయి, అవైతే చేసేసాక మీతో మళ్ళీ వీడియో అయితే తీస్తాం. చూడండి ఫ్రెండ్స్, అన్ని బాల్స్ అయితే చేసేసుకున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే షుగర్ సిరప్ కోసం అయితే ఒక బౌల్ అయితే పెట్టేశారు, పెద్దది పెట్టారనమాట, క్వాంటిటీ ఎక్కువ కదా. సో ఫస్ట్ అయితే షుగర్ సిరప్ అయితే పెట్టేసి నెక్స్ట్ ఏం చేస్తావు?
నెక్స్ట్ టైం ఫ్రై చేసుకుందాం.
కేజీ షుగర్ అయితే వేసేస్తున్నారు. చూడండి చూడండి నెక్స్ట్ అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నారు. చూడండి వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నారు. ఇక్కడైతే చూడండి వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నారు. ఒక చెంబుకి సగం అయితే వేశారు. సో వన్ కేజీకి అయితే అంత సరిపోద్దని చెప్పారు మా మదర్ అయితే. నెక్స్ట్ అయితే షుగర్ మెల్ట్ అవ్వాలి కదా, సో దాన్ని అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ ఆయిల్ వేసేసుకుంటున్నారు. కడాయి పెట్టేసి అదైతే హీట్ అయిపోయిందనమాట. సో బాల్స్ అయితే ఫ్రై చేసుకోవాలి కదా గులాబ్ జామున్వి. సో ఆయిల్ అయితే వేసేస్తున్నారు. ఈలోపు ఇలైచి ఒక ఫోర్ టు ఫైవ్ ఇలైచీస్ అయితే వేసేసుకున్నారు. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నారు, కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి. సో ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసేసుకొని షుగర్ సిరప్ కొద్దిగా మంచిగా దగ్గర కావాలి కదా, చిక్క పడుతుంది కదా, సో అప్పటి వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ లెమన్లో ఒక ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ అయితే వేశారనమాట. ఎందుకని చెప్తే షుగర్ సిరప్ అనేది గడ్డ కట్టదని చెప్పి అయితే చెప్పారనమాట. బాగా మిక్స్ చేసుకుంటూ అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలన్నారు మా మదర్ అయితే. సో ఈ లోపు అయితే
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి ఫ్రై చేసుకుంటున్నాను. అన్నీ అయితే వేసుకుంటున్నానండి. చూడండి అన్నీ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా ఫ్రై చేసుకుందాం ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఫుల్ మీద అయితే చేసుకోవద్దు, సిమ్ మీదే చేసుకోవాలి. మనం ఫుల్ మీద చేస్తే తొందరగా అయితే కానీ లోపల మాత్రం పిండి పిండి ఉంటుందండి. చిన్నగా సిమ్ మీదనే మొత్తం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా టైం పట్టినా కానీ నిదానంగానే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎంతమందికి ఇష్టం అండి గులాబ్ జామును? నాకు ఇష్టం కానీ నేను ఎక్కువ తినాను ఫ్రెండ్స్, ఒకటి రెండు తప్ప. మా పిల్లలు కూడా తినేటోళ్ళు కానీ ఇప్పుడు కొద్దిగా తగ్గించిరండి. ఇవైతే మొత్తము మా అక్క వాళ్ళకు, మా చెల్లె వాళ్ళకు, పద్మ వాళ్ళకు అయితే పనిచేయాలండి. కొన్ని అయితే తింటాము. చూడండి మొత్తం అయితే ఫ్రై అయిపోయాయండి. అందులో నేను షుగర్ సిరప్లో అయితే వేసేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ మాత్రం అదిరిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఉన్నాయి కూడా అందులో వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అవి కూడా ఇందులో వేసేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, ఎంత మంచిగా ఉన్నాయో. గులాబ్ జామున్ మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ ఇవి కూడా నేను ఫ్రై చేసిన ఇవి కూడా వేసేసుకుంటున్నాను. చూడండి మంచిగా వచ్చాయండి. నెక్స్ట్ ఇవి కూడా ఓకే అండి, నెక్స్ట్ ఇవి కూడా మొత్తం ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. నేను స్వీట్లలో బాదుషా ఒకటే చాలా ఇష్టంగా తింటానండి. మైసూర్పాక్ కొద్దిగా, ఇవి మాత్రము ఒకటి రెండు తప్ప ఎక్కువ తినరండి. మా పిల్లలు అయితే తినేటోళ్ళు, కానీ ఇప్పుడు కొద్దిగా తగ్గించారు స్వీట్లు. అందుకోసం నేను చూడండి షుగర్లో ఏనైతే కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. అవైతే నాకు చాలా ఇష్టం అండి. మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గులాబ్ జామున్ మాత్రం చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, చాలా బాగా వచ్చాయండి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye friends.